మిన్ హుస్ని ఇస్లామిల్ మర్ఇ తర్కుహు మాలా యఅనీహి. ప్రయోజనం లేని విషయాలను వదిలిపెట్టడం మనిషిలోని ఉత్తమ విధేయత ఇస్లాం భావానికి నిదర్శనం. ఈ వాక్యం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక వ్యక్తి తన మనసులో భావాలను ఉత్తమమైనవిగా కలిగి ఉండాలి. ప్రజ ప్రయోజనం లేని విషయాలను గూర్చి ఆలోచిస్తూ తన సమయాన్ని వృధా చేసుకోకుండా అల్లాతాలా తనకు ప్రసాదించిన ఈ అమూల్యమైన సమయంను సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి. ప్రళయ దినాన్ని దృష్టిలో పెట్టుకొని తనకు సమయం దొరికినప్పుడల్లా దైవం యొక్క నామస్మరణలో జీవితాన్ని గడిపి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రయోజనం లేని విషయాలను వదిలిపెట్టడం అన్నది మనిషిలోని ఉత్తమ విధేయతా భావానికి నిదర్శనం. ప్రతి మనిషి కూడా ఉత్తమ భావాలను అలవర్చుకోవాలి. అల్లా తాలా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను. ఆమీన్.